Hi, welcome to our channel. ఇవాళ మరొక unboxing వీడియో. ఎంత వెయిట్ ఉందో ఇది. దీంట్లో ఏమున్నాయో అవన్నీ చెప్తూ ఇది unboxing అయితే చేద్దాము. Welcome to our channel The Ethnic Edit 786. ఎవరైనా మనకు ఛానల్ని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ unboxing వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే దీంట్లో ఉండే ఐటమ్స్ కూడా మంచి healthy ఐటమ్స్ ఇవి. అవేంటో చూద్దాము రండి. ఇవి నేను ఎలా పర్చేస్ చేశాను అనేది చెప్తాను. నేను ఒకటి పట్నంలో పల్లెటూరు బై పద్మ ఆంటీ అని ఒకటి యూట్యూబ్ ఛానల్ ఉంది, గార్డెనింగ్కి సంబంధించింది. ఆ ఆంటీ ఛానల్ నేను రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను అనమాట. అందులో ఆంటీ చూపించారు లాస్ట్ వీడియోలో ఇంతకుముందు. ఏంటంటే కొర్రలు, అరికెలు, సామెలు, వాటితో ఇడ్లీ రవ్వ, అన్ని దోశ బ్యాటర్ పౌడర్ అనమాట, ఉప్మా ప్రీమిక్స్, పొంగల్ ప్రీమిక్స్, అవన్నీ దగ్గర నీటికి చూపాను, అవన్నీ అని చూపించారు. అందుకు నేను ఇవి ఎలాగో healthy ఐటమ్స్ కదా బాగుంటాయి అని చెప్పి కాంటాక్ట్ నెంబర్ తీసుకొని దాంట్లో సెర్చ్ చేసి వాళ్ళకి ఫోన్ చేసి తీసుకున్నాను. వాళ్ళు చాలా బాగా రెస్పాన్స్ అయ్యారు అన్న వాళ్ళు. వసుంధర ఆర్గానిక్ ఫుడ్స్ అని చెప్పేసి yemmiganuru అంట అన్న వాళ్ళది. నాకైతే చాలా బాగానే రెస్పాన్స్ అయ్యారు. ఫోన్ చేస్తేనే నాకు వాళ్ళు ఒక క్యాట్లాగ్ పంపించి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఏమేమి అవైలబుల్ ఉన్నాయి అని చెప్పేసి నీట్గా అయితే పంపిస్తే నేను అందులో నాకు కావాల్సినవి కొన్ని సెలెక్ట్ చేసుకొని తెప్పించుకున్నాను. అవేంటి అంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ రాగి ఇడ్లీ రవ్వ, ఇది వచ్చేసి రాగి ఇడ్లీ రవ్వ, ఇది వచ్చేసి కొర్ర ఇడ్లీ రవ్వ ఇక్కడ ఉంది. కొన్నిటికి పేరు కూడా ఉంది. కొర్ర ఇడ్లీ రవ్వ ఇది. మళ్ళీ ఇది వచ్చేసి రాగి ఇడ్లీ రవ్వ, ఇది కూడా రాగి ఇడ్లీ రవ్వనే. హాఫ్ హాఫ్ కిలో ప్యాకెట్స్ అయితే తెప్పించుకున్నాను నేను. హాఫ్ హాఫ్ కిలో ప్యాకెట్స్ తెప్పించుకున్నాను. పొంగల్ మిక్స్ ఇక్కడ ఉంది చూడండి, ghee roasted millet pongal mix. Pongal మిక్స్లో ఒక 2-3 టైప్స్ అయితే తెప్పించుకున్నాను. బాగున్నాయి. అంటే ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను చూసి ప్రిపేర్ చేసేటప్పుడు కూడా నేను మీకు ఒక వీడియో అయితే చేసి పెడతాను అది ఎలాగా అనేది. పొంగల్ మిక్స్ అని ఉంది కానీ దీంట్లో ఏంటి అంటే ఇది ఏ పొంగల్ మిక్స్ అనేది పేరు లేదు దీంట్లో.
పొంగల్ మిక్సెస్ అయితే ఉన్నాయి. ఇది పేరు లేదు కొన్నిటికి పొంగల్ మిక్సెస్కి. ఇది ఎలా చేసుకోవాలనేది కూడా ఇక్కడ మామూలు ప్యాకెట్స్కి ఎలాగైతే వస్తుందో వీటికి కూడా అలాగే వచ్చింది. ఇక్కడ చూసారా, 1 cup pongal mix, 5 cups water, 5 whistles అంటే కుక్కర్లో 5 whistles, serve hot, serves 4 to 5 people అంటే నలుగురు నుంచి 5 మంది దాకా అవుతుందంటే. ఇది 250 grams, 250 grams MRP వచ్చేసి 123. ఇక్కడ ఎంఆర్పిస్తో పాటు ఉంది, మీకు నీట్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. Pongal mix 3 types of pongal mixes అయితే తీసుకున్నాను. యాక్చువల్గా వాట్సాప్లో ఉంది ఇవి ఏవి అనేది, అంటే నేను వాళ్ళకి పెట్టాను అనమాట నీట్గా నాకు ఏ ఏ పొంగల్ మిక్సెస్ కావాలి అని చెప్పేసి. 3 టైప్స్ ఆఫ్ పొంగల్ మిక్సెస్. మళ్ళీ వచ్చేసి మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వ. ఇది వచ్చేసి మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వ, అంటే అరికెలు, సామెలు, కొర్రలు, అండు కొర్రెలు అవన్నీ మల్టీ ఉంటాయి కదా మిల్లెట్స్, వాటన్నిటితోనూ ఇడ్లీ రవ్వ. ఇది వచ్చేసి జవార్ కిచిడి మిక్స్, జొన్నల్ది కిచిడి మిక్స్ ఇది. ఇక్కడ ఉంది చూసారా, జవార్ కిచిడి మిక్స్ జొన్నల్ది. మామూలు మనం రెగ్యులర్గా స్టోర్ బియ్యము పెసరపప్పు వేసి పొంగల్ చేసుకుంటుంటాం కదా, చెక్ చేద్దాము జొన్న రవ్వతో కూడా ఎలా ఉంటుందో అని చెప్పేసి ఇది కూడా ఒకటి తెప్పించుకున్నాను, పొంగల్ మిక్స్ కిచిడి మిక్స్ ఇది జవార్ది. ఇది వచ్చేసి ఆహారామృతం హెల్త్ మిక్స్, మల్టీగ్రెయిన్ది హెల్త్ మిక్స్ పౌడర్ అనమాట. అంటే పాలల్లో మనము స్వీట్ కావాలనుకుంటే స్వీట్, లేదంటే సాల్టీగా కావాలంటే సాల్ట్ అది వేసి జావ గంజి, మామూలు మనం జావ ప్రిపేర్ చేసుకుంటాం కదా రాగి జావ, అలాగే ఇది మల్టీ మిల్లెట్స్తో జావ చేసుకోవడానికి అని చెప్పేసి health multigrain health millet mix అయితే తెప్పించుకున్నాను. ఇంకొకటి వచ్చేసి రాగి ఫ్లాక్స్. ఇవి మామూలు ఫ్లాక్స్ మనం ఏం చేస్తాం, కార్న్ఫ్లెక్స్ అలాంటివి మార్నింగ్ పిల్లలకి లేదంటే ఈవినింగ్ స్నాక్స్ ఇవ్వడానికి తీసుకుంటుంటాం కదా. అలా కాకుండా నేను షాప్లో వద్దు, కాస్త చేంజ్ చేద్దాం మా చిన్నోడు కోసం అని చెప్పేసి రాగి ఫ్లాక్స్ అయితే తీసుకున్నాను. అంటే పాలల్లో వేసి ఇవ్వడానికి. మామూలు మనం రెగ్యులర్గా తీసుకునే కార్న్ఫ్లెక్స్ బదులు రాగి ఫ్లాక్స్ ఇద్దాము, స్కూల్కి అర్జెంట్ అయినప్పుడు, ఈవినింగ్స్ వచ్చినప్పుడు, ఆకలి అయినప్పుడు వాడికి యూజ్ అవుతుందని చెప్పి ఇదైతే మా చిన్నోడు కోసం తీసుకున్నాను. బియార్డ్ ఇది ఒక టైపు ఇడ్లీ రవ్వ. ఇది మాల్ట్, ఇది కూడా మల్టీ మిల్లెట్ మాల్ట్ సిరిధాన్యామృతం ఇక్కడ ఉంది చూసారా, ఇది కూడా ఇది. ఇంక ఇవి వచ్చేసి జాగరీ చిక్స్ బిస్కెట్స్ అని చెప్పేసి మా వాడి కోసము. ఈచ్ ప్యాకెట్ 33 రూపీస్ ఇవి. ఇవైతే 2 ప్యాకెట్స్ తెప్పించుకున్నాను, వీడికే స్నాక్స్కి పెట్టిద్దాము బాక్స్లోకి అని చెప్పేసి ఇవి తెప్పించాను. Jaggery multi millet jaggery mix, ఇవి కూడా అన్ని అంటే అరికెలు సామెలు అన్ని మల్టీ మిల్లెట్ healthy కదా. బయట బిస్కెట్స్ మైదా అవి ఇవి కలిపింటారు కాబట్టి అవి ఎలా ఉంటాయో ఏమో మనకు తెలియదు కాబట్టి ఇలాంటి హెల్దీ ఫుడ్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో తెప్పించాను. ఇవన్నీ నేను మళ్ళీ మీకు ఒకసారి నీట్గా క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇవి ఫ్లాక్స్, ఇవి బిస్కెట్స్, ఇవి గంజి, రాగి మాల్ట్, ఇడ్లీ పిండి అయితే ఒక 4 టైప్స్ ఆఫ్. ఇది రాగి ఇడ్లీ రవ్వ, 2 రాగి ఇడ్లీ రవ్వలు ఉన్నాయి. ఫాక్స్టైల్ మల్టీ మిల్లెట్, 2 రాగి ఇడ్లీ రవ్వలు, ఒక ఫ్లాక్స్ స్టైల్ ఇడ్లీ రవ్వ, మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వ, బియాండ్ మిల్లెట్ ఇడ్లీ రవ్వ. ఇవన్నీ 1 2 3 4 4 టైప్స్ ఆఫ్ ఇడ్లీ రవ్వలు. ఒకటి జొన్నలది కిచిడి మిక్స్, జవారీ కిచిడి మిక్స్, మూడు రకాల పొంగల్ మిక్సెస్ అయితే తెప్పించాను. నాకు తెలిసి బాగుంటాయి అని చెప్పేసి. నేను ఇడ్లీ రవ్వ ఎందుకు ఎక్కువగా తెప్పించుకున్నాను అంటే, నేను నార్మల్ ఎక్కువగా ఇడ్లీ దోశనే ఇంట్లో ప్రిపేర్ చేస్తుంటాము, అందుకని చెప్పేసి నేను ఇడ్లీ నార్మల్ రైస్ రవ్వ ఇడ్లీ లేకుండా షుగర్ ప్రాబ్లం వస్తుంది అంటున్నారు కదా ఈ మధ్య, అందుకోసము వద్దు చేంజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో నేను చేంజ్ చేసుకొని మంచి యూస్ఫుల్ బాగుంటుంది అని చెప్పి ఇవైతే తెప్పించాను. ఇవి 3 టైప్స్ ఆఫ్ పొంగల్ మిక్సెస్, ఒక కిచిడి మిక్స్, ఒక 4 రకాల ఇడ్లీ రవ్వలు, 2 రకాల జావలు, ఒక ఫ్లాక్స్ కార్న్ఫ్లేక్స్ అయితే తెప్పించాను మా చిన్నోడి కోసము. నాకు వీటన్నిటికీ వచ్చేసి 1221 రూపీస్ ఎంతనో అయ్యింది. కొన్ని 123 రూపీస్, 250 గ్రామ్స్, 250 గ్రామ్స్ వచ్చేసి కొన్ని 123 రూపీస్, కొన్ని వచ్చేసి 75. అంటే అప్పుడే ఆ అన్న వాళ్ళు మనకి, మనం వాళ్ళతో, నాకు వీలైతే మీకు నెంబర్ ఇస్తాను ఇక్కడ డిస్క్రిప్షన్లో అన్న వాళ్ళది. కర్నూలు డిస్టికే, yemmiganuru, మాకు ఉరవకొండ నుంచి కూడా దగ్గర అవుతుంది. నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను. ఒకవేళ మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే కనుక ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వెంటనే ఫాస్ట్గానే కనెక్ట్ అవుతారు. అంటే రిసీవింగ్ ఫాస్ట్గానే చేస్తారు. వెంటనే వాళ్ళు మనం వాట్సాప్ చేసామనుకోండి, మనకి వాళ్ళ క్యాట్లాగ్ మొత్తం పంపిస్తారనమాట. ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయి, ఎన్ని రకాలని, చాలా రకాల ఐటమ్సే ఉన్నాయి. ఆ ఐటమ్స్లో మనకు కావాల్సినవి మనం సెలెక్ట్ చేసుకొని ఈ వాళ్ళకి గనక మనము రిటర్న్ పంపించి చెప్తే వాళ్ళు దానికి ఎంత అవుతుంది అమౌంట్ అని టాలీ చేసి మనకు పంపిస్తారు. మనం ఫోన్పే ద్వారా పే చేసుకుంటే గనక మనకి అడ్రస్ అన్నీ పంపించామంటే వాళ్ళు మనకి ఆర్టీసీ ద్వారా, నాకైతే ఆర్టీసీ ద్వారా వేశారు. కొంతమందికి పోస్టల్ సర్వీసెస్, కొంతమందికి డిటిడిసి అని చెప్పినారు. మాకు yemmiganuru కాస్త దగ్గరే అవుతుంది కాబట్టి నాకు 1 డేలోనే వచ్చింది. అంటే నేను నిన్న అమౌంట్ వేస్తే ఇవాళ వచ్చేసింది పార్సల్. ఐటమ్స్ అయితే బాగానే ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ మీకు నేను ఒకటి ఓపెన్ చేసి రాగి లేదంటే ఇది మల్టీ మిల్లెట్ది, ఫ్లాక్స్ ఏదో ఒకటి ఇడ్లీకి అయితే ప్రిపేర్ చేసి అది ఎలా ప్రిపరేషన్ చేశాను, ఆ ఇడ్లీ ఎలా వచ్చింది అనేది కూడా మీకు వీడియో చేసి నీట్గా అయితే వీడియో పెడతాను, అది ఎలా చేశాను అనేది. ఇదేనండి ప్రస్తుతానికైతే ఇవి. ట్రస్టబుల్ అన్న వాళ్ళు vasundhara foods అని చెప్పి, ఆర్గానిక్ మిల్లెట్ ఫుడ్స్ అని చెప్పేసి ట్రస్టబుల్ పేజే. నాకైతే బాగా రిసీవ్ చేసుకున్నారు, వెంట వెంటనే పంపించారు. యాక్చువల్గా నేను వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఒక 2 డేస్ వర్క్ బిజీలో పడి మర్చిపోయాను. కాకపోతే వాళ్ళు మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత వాళ్ళు గుర్తు పెట్టుకొని మరీ ఏంటి మేడం మీరు ఆర్డర్ ప్లేస్ చేశారు కదా ఏమైందని మళ్ళీ కాంటాక్ట్ అయిన తర్వాత వాళ్ళు నాకు మెసేజ్ చేసిన తర్వాత గుర్తొచ్చింది, అవును కదా నేను ఇలా అన్నీ సెట్ చేసుకున్నాను మర్చిపోయాను అని చెప్పేసి మళ్ళీ అప్పటిదప్పుడు అమౌంట్ వేస్తే 1 డేలోనే ప్యాక్ చేసి నాకు వెంటనే ట్రాక్ ఐడి వాళ్ళు ఆర్టీసీకి వేసింది మొత్తం అవి పెట్టేసి పంపించేశారు. మీకు వీలైతే కనుక తీసుకోండి, పర్చేజ్ చేయండి. నేను ఇది ప్రిపరేషన్ చేసి కూడా ఎలా వచ్చింది అని చెప్తాను. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి healthy ఐటమ్స్ తీసుకొని ప్రిపరేషన్స్ చేసుకుంటే కనుక బెటరు. మన రెగ్యులర్ ఫుడ్స్లో చేంజ్ చేసుకోవాలి, healthy ఫుడ్ పెట్టాలి ఇంట్లో వాళ్ళకి అనే ఉద్దేశంతో నేనైతే తీసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. అంటే మన ఫుడ్లో చేంజెస్ చేసుకోవాలి అనేది. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అదే ఆ ఇడ్లీ ప్రిపరేషన్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.